ఈరోజు ఆ విషయం గురించి, ముఖ్యంగా ఫ్రిడ్జ్కి సంబంధించిన ఫుడ్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో చెప్పండి, మామూలుగా ఫ్రిడ్జ్ అనగానే మనం ప్రతిదీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఇంత కూర మిగిలితే ఫ్రిడ్జ్లో పెడతాం, ఫ్రూట్స్ కూడా ఫ్రిడ్జ్లో పెట్టి తినేస్తాం. అసలు what not, ప్రతిదీ ఫ్రిడ్జ్లోనే పెడతాం. ఏది మిగిలినా ఫ్రిడ్జ్లో పెట్టడం అనేది కామన్.
అన్నీ ఫ్రిడ్జే.
సో అసలు ఈ ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ ఎప్పుడు తినాలి, అసలు ఫ్రిడ్జ్లో ఏ ఫుడ్ పెట్టకూడదు, దానికి సంబంధించి కంప్లీట్గా.
ఫ్రిడ్జ్ ఇవన్నీ ఏంటంటే టెక్నాలజీ రెవల్యూషన్స్ అన్నమాట.
అవును.
సో, వచ్చేసి వాడతాం అందరూ. ఫ్రిడ్జ్ లేని ఇల్లు లేదు. ఫ్రిడ్జ్ లేకపోతే మనకేం తోచదు. ఒక ఫ్రిడ్జ్ పాడైపోయిందంటే ఇమ్మీడియేట్‌గా గంట లోపల ఇంకొక ఫ్రిడ్జ్ రావాల్సిందే ఇంట్లోకి.
ఇమ్మీడియట్.
ఉన్నాయి. కానీ ఏంటంటే ఫ్రిడ్జ్ ఎలాగా వాడుకోవాలో అలా వాడితే దాని బెనిఫిట్స్ తప్పిస్తే, మనం ఏం చేస్తున్నామంటే ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఫుడ్ తినొచ్చు అని ఫస్ట్ ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఫుడ్ అంటే మిగిలిపోయిన ఫుడ్డే.
అవును.
<laughs> కదా!
ఎందుకు మిగిలేలా చేసుకోవాలంటారా ఏంటి?
<laughs> మిగిలిపోయిన ఫుడ్ తినడం అంతే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిగలకుండా చూసుకోవడం ఒకటి. మిగిలిపోయిన ఫుడ్ అంటే పాతకాలంలో పాసిపోయిన ఫుడ్. అంతే కదా! అదే మనం తినేది. సో, మనం ఎప్పుడైతే ఫ్రిడ్జ్‌లో పెట్టి తింటున్నామో చాలా ఉన్నాయి. ఇప్పుడంటే ఫ్రోజన్ ఫుడ్స్ వచ్చేసినాయి. ఇవన్నీ ఏంటంటే ఇవన్నీ తెచ్చే అనర్థాలే. ఇప్పుడు ఎందుకు ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే ఇన్ హెల్త్‌ని ప్రతి ఏదో ఒక ప్రతి ఇంట్లో ఒక్కొక్క హెల్త్ ఇష్యూ. ఒకరికైతే డయాబెటీస్, ఒబెసిటీ, బీపీ, థైరాయిడ్ ఎందుకు ఇంత ప్రతి ఇంట్లో ఒక ప్రాబ్లమ్ ఉన్నది ఇప్పుడు. Okay. There is no healthy home నన్నడిగితే.
అవును.
ఓకే. ఇవన్నీ యెస్.
ఏదో ఒక ప్రాబ్లంతో సఫర్ అవుతూనే ఉంటారు.
ఏ ఇంట్లో కూడా ఫుల్ అబ్బా! మన ఇంట్లో అందరూ హెల్తీగా ఉన్నారనే లేదసలు. సో, ఇవన్నీ ఏంటంటే మనం చేసుకునే మన స్వయంకృత అపరాధాలు అంటాం కదా! ఇవన్నీ. సో, ఫ్రిడ్జ్ ఏం రోల్ ఫ్రిడ్జ్‌లో ఏవైతే పెట్టుకోవాలో ఒక్కొక్కసారి మనకి అవసరానికి కొన్ని ఏవో పెట్టుకుంటాం. అవి పెట్టుకోవడం తప్పిస్తే మాక్సిమం దాన్ని ఎంత అవాయిడ్ చేయగలిగితే, ఎంత న్యాచురల్‌గా మనం తినగలిగితే, ఓకే, అంత చాలా చాలా మనకి హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రిడ్జ్‌లో పెట్టిన ఏ ఫుడ్‌లో కూడా దాంట్లో ఎసెన్షియల్ న్యూట్రియంట్స్ అంటాం. అది లేకుండా మనం తింటాం అంతే. ఏ ఫ్రిడ్జ్‌లో వండిన ఫుడ్ వెంటనే వండిన ఫుడ్ వితిన్ 4 అవర్స్ తినాలి.
ఎంతసేపు పెట్టినా.
అది ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసి మళ్ళీ వేడి చేసి తిన్నావా అందులో ఏమి ఉండదు. అది జస్ట్ అంతే. నువ్వు రుచి, ఆ రుచి కూడా తగ్గిపోతది అందులో. జస్ట్ ఏదో నీ కడుపు నింపుకోవడానికి తినడం తప్పిస్తే, ఆ కడుపు నిండిన తర్వాత ఎందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భోజనం చేసేది ఎందుకు? ఒకటి మనకి కడుపు నిండా భోజనం తింటాము. సెకండ్ థింగ్ దాంట్లో మనం తిన్న వాటిల్లో ఉన్న పోషక విలువలు ఏవైతే ఉన్నాయో, రైస్‌లో ఉన్న విలువలు కానీ, కూరల్లో, ఆకుకూరల్లో, కాయగూరల్లో, పళ్ళల్లో, వేదిలో అందులో ఉన్నవన్నీ మన బాడీకి అబ్జార్బ్ అవ్వాలి. దానివల్ల మన హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి అన్న దాని మీద బేస్ అయ్యి ఉంటది. కానీ మనం ఏం చేస్తున్నాం ఎప్పుడైతే ఇప్పుడు ఈ మధ్య కాలంలో వచ్చే ప్రతి ఒక్క హెల్త్ ఇష్యూకి మెయిన్ రీజన్ is మనము లెఫ్ట్ ఓవర్ ఫుడ్స్ ఎక్కువగా తినడము, ఫ్రోజన్ ఫుడ్స్ ఎక్కువగా తినడము, మిగిలిపోయిన ఫుడ్స్, ఫ్రోజన్ ఫుడ్స్ తీసి తీయగానే మైక్రోవేవ్ అవెన్‌లో పెట్టి మళ్ళీ తినడము ప్రతి ఒక్కళ్ళు చేస్తున్నాము.
ఓకే. అవును.
ఓకే. దానివల్లే మనకొచ్చే మెయిన్ ప్రాబ్లమ్. సో, మాక్సిమం మనం ఎన్నైతే అవాయిడ్ చేయగలుగుతామో, ఇంకా ఆహ్, ఆహ్, చాలా ఆశ్చర్యపోయిన విషయం ఏంటంటే పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్‌లో పెడుతున్నారు ఇప్పుడు ఈ మధ్య. నిలవ పచ్చళ్ళు.
<chuckles> అవును.
ఫస్ట్ థింగ్ నేనిక్కడ చెప్పేదేంటంటే పచ్చడి నిలవ ఎందుకు పెడతాము అంటే, నిలవ ఉన్న పచ్చడి ప్రోబయాటిక్. మన బాడీకి ప్రోబయాటిక్ ఎందుకు అంటే గుడ్ బ్యాక్టీరియా. ప్రోబయాటిక్ అంటే గుడ్ బ్యాక్టీరియా. మన గుడ్ బ్యాక్టీరియా ఎప్పుడు కొన్ని పెరుగులో, మనము దోస బ్యాటర్‌లో మనం అది ఓవర్ నైట్ ఉంచి నెక్స్ట్ డే కొంచెం పులుస్తది కదా!
అవును.
వీటిలో అన్నిట్లో ప్రోబయాటిక్ ఉంటది. ఆ ప్రోబయాటిక్ వల్ల ఏంటంటే మన గట్ హెల్త్ బావుంటదనమాట. గట్ హెల్త్ బావున్నప్పుడు మన లోపల సిస్టమ్ పర్ఫెక్ట్‌గా పనిచేయడానికి ఇవంతా అనమాట. Good bacteria, probiotic. ఆ సిస్టమ్ ఎప్పుడైతే బాగా పనిచేస్తదో మనకి ఫ్రీ మన తిన్న వేస్టేజ్ ఎలిమినేట్ అయిపోవడానికి, తిన్న ఫుడ్ అరగడానికి ఇవన్నిటికి పనిచేస్తది. మనం ఏం చేస్తున్నాము ఈ పచ్చడిని, ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మనం ఈ పచ్చడిని చేసి కలర్ ఎర్రగా ఉండాలని ఒక రీజన్ తోటి నేను ఒకళ్ళని అడిగాను, ఎందుకు ఫ్రిడ్జ్‌లో పెట్టారంటే రెడ్‌గా ఉంటది నెక్స్ట్ ఇయర్ కల్లా. మామూలుగా పచ్చడి నిల్వ ఉన్నప్పుడు కాస్త నలుపు అవుతది కదా!
అవును. అవును.
టువర్డ్స్ the year end.
అవును.
ఆ నల్లగా అవ్వకుండా అది చూడడానికి బాగుండడానికి, మీరు చూడడానికి బాగుండడానికి ఆ పచ్చడిని ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తే మీకు <coughs> పచ్చడి యాక్చువల్‌గా one of the best probiotics అనమాట. చాలామంది పచ్చడి అవాయిడ్ చేసేస్తారు. బట్ మనం తినే ఆహారంలో కొంచెం పికిల్ నిలవ పచ్చడి తింటే అది గుడ్ గుడ్ బ్యాక్టీరియా మన బాడీకి.
ఓకే.
సో, అది రెగ్యులర్‌గా ఎక్కువ కాకుండా లిమిట్‌గా తిన్నట్టయితే మీది అప్పట్లో పాతకాలంలో ఏముండేది? పచ్చడి.
పచ్చడి.
అందుకనే పచ్చడి క్యారీ చేసుకొని ఎక్కడైనా అన్నం వండుకొని పచ్చడి తినేవాళ్ళు. దానివల్ల వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉండేవి. ఉసిరికాయ పచ్చడి, ఆవకాయ పచ్చడి, నిల్వ పచ్చళ్ళు అందుకే చేసుకుంటారనమాట.
అవును. టొమాటో పచ్చడి, అల్లం పచ్చడి అన్నీ ఉంటాయి.
ఓకే. రుచి కోసం కాదు. నిల్వ పచ్చడి హెల్త్‌కి చాలా చాలా మంచిది. అందుకని ఫస్ట్ ఇవి అవాయిడ్ చేయండి ఫ్రిడ్జ్‌లో. ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు
అసలు ప్రతిదీ పెట్టేస్తారసలు.
ప్రతీది పెట్ట అయితే ఫ్రిడ్జ్‌లో ఏం పెట్టాలి అంటే మాత్రం నేనైతే ఎక్సెప్ట్ ఫర్ ఇప్పుడు పాలు, పెరుగు కూడా ఫ్రిడ్జ్‌లో ఒక certain period or at least only for 24 hours లేకపోతే మాక్సిమం 48 అవర్స్.
<chuckles>
దానికి మించి ఫ్రిడ్జ్‌లో అండ్ ఇంకా నాన్ వెజ్ వండి ఫ్రిడ్జ్‌లో పెట్టి తీసి తింటుంటానైతే అది ఇంకా ఇంకా డేంజరస్ ఫర్ హెల్త్. ప్లీజ్ మాకు ఎంత క్వాంటిటీ కావాలో అంత తెచ్చుకొని తినడం ఫస్ట్ సజెస్టెడ్ అనమాట. నువ్వు నన్ను ఏది అడిగినా ఫ్రిడ్జ్ అయితే కానీ ఇప్పుడు అవాయిడ్ నేను కూడా అవాయిడ్ చేయలేను. నేను ఇంత మాట్లాడుతున్నా కానీ నేనేం చేస్తాను అంటే మోస్ట్ ఆఫ్ the things అందులో పెట్టకుండా తినడానికి ట్రై చేస్తాను.
ఓకే, నెలలు నెలలు, సంవత్సరాలు సంవత్సరాలు కాకుండా మోస్ట్ ఆఫ్ the things తేగానే తినడానికి కొంచెం ట్రై చేయండి. ఏవైతే ఇప్పుడు వింటర్ సీజన్, వింటర్లో కాబట్టి చాలా మటుకు మనం అన్ని మామూలుగా అవాయిడ్ చేయొచ్చు.
ఫ్రిడ్జ్ కొంచెం అవాయిడ్ చేయొచ్చు ఇప్పుడు.
మిగతా సీజన్స్లో కూడా ఫ్రూట్స్ అవన్నీ, పుచ్చకాయలు ఇవన్నీ నార్మల్గా బయట పెట్టుకొని తినొచ్చు, పైనాపిల్. కానీ ఏంటంటే మనం సగం పైనాపిల్ కోసి ఫ్రిడ్జ్లో పెట్టి 4 రోజుల తర్వాత తినడం. కానీ ఒక ఫ్రూట్ తెస్తే ఒక ఫ్రూట్ అందరూ ఆ ఇంట్లో తినేయడానికి ట్రై చేయండి. ఒక ఫ్రూట్ తెచ్చి ఆ ఫ్రూట్ని మీరు ఫ్రిడ్జ్లో పెడుతున్నారంటే మీ ఇంట్లో ఎవరో ఒకలే హెల్త్ కాన్షియస్, మిగతా వాళ్ళు కాదు. మిగతా వాళ్ళు ఆ ఫ్రూట్ తినట్లేదు.
ఓకే.
ఇది కూడా ఉంది.
అవును.
సో బేసికలీ మీరు ఒక పైనాపిల్ తెచ్చుకుంటే మీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురికి ఒక pineapple is good to eat. Similarly apples తెచ్చుకున్న ఎంత కావాలో అంత క్వాంటిటీ తెచ్చిపెట్టుకోవడము, మ్యాక్సిమం ఫ్రిడ్జ్ అవాయిడ్ చేయడము, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట.
అవసరం.
వండిన ఫుడ్ వితిన్ 4 to 5 అవర్స్లో తినేయడము, వండిన ఫుడ్ మళ్ళీ మళ్ళీ వేడి చేయకుండా ఉండడం, ఇవన్నీ బేసిక్ థింగ్స్. అండ్ ఫ్రిడ్జ్లో అస్సలు పెట్టకూడనివి అయితే ఒకటి వెల్లుల్లిపాయలు, బ్రెడ్ ఒకటి పెట్టకూడదు ఫ్రిడ్జ్లో, పెరుగు అస్సలు పెట్టద్దు. కానీ ఇవే పెడతాం మనము. కోడిగుడ్లు ఐదర్ ఫ్రిడ్జ్లో అయినా పెట్టండి, ఐదర్ బయట అయినా పెట్టండి. ఒక కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టి బయట పెట్టి మళ్ళీ తీసి మళ్ళీ పెట్టి మళ్ళీ అట్లా కాదు, ఏదో ఒక ప్లేస్. అసలు నార్మల్గా కొన్ని రోజులు వాళ్ళకి షెల్ఫ్ లైఫ్ ఉంటుంది కోడిగుడ్లకు వాటికి. ఫ్రిడ్జ్లో అవన్నీ అవాయిడ్ చేయొచ్చు. బ్రెడ్ కూడా ఫ్రిడ్జ్లో no completely. Sauce, tomato ketchups ఇవన్నీ అవన్నీ ఫ్రిడ్జ్లో పెట్టే వస్తువులే కాదు అసలు.
అవును.
కానీ మనం ప్రతిదీ తోసి పడేస్తున్నాం, అందులో ఫ్రిడ్జ్ని డంప్ చేసేస్తూ ఉన్నాము.
ఓకే.
సో మన కన్వీనియన్స్, టైం లేకపోవడము, మాటి మాటికి వండుకునే టైం లేదు, ఆల్రెడీ కొంచెం సెమీ బాయిల్డ్ ఫ్రిడ్జ్లో పెట్టి నెక్స్ట్ డే తీసి వేపేసుకోవడం. సో ఇట్లా చేసే టైంలో మనము మన హెల్త్ గురించి కంటే, I mean health is zero, వీటిలో అయితే ఏం హెల్తే లేదు అసలు. సో నా ఫ్రెండ్లీ సజెషన్ ఏంటంటే మ్యాక్సిమం మనం ఫ్రిడ్జ్ అట్లీస్ట్ ఇంకా మన టైం అయిపోతుంది, ఇంకా ఏజ్ అట్లీస్ట్ మిడిల్ ఏజెస్లో ఉన్నాము, మన ఇంట్లో ఎవరైతే నెక్స్ట్ జనరేషన్ పిల్లలు ఉన్నారో వాళ్ళకన్నా కొంచెం హెల్దీ హ్యాబిట్స్ అలవాటు చేసి ఇవన్నీ వాళ్ళతో అవాయిడ్ చేయించగలిగితే వాళ్ళ ఫ్యూచర్ హెల్దీగా ఉంటుంది అంతే.
ఓకే. సో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో ఫ్రిడ్జ్ అనేది ప్రతి ఇంట్లో నేను ముందు చెప్పినట్టుగా చాలా కామన్ వస్తువు. ఫ్రిడ్జ్ లేని ఇల్లు ఉండదు. సో ఫ్రిడ్జ్లో పెట్టే వస్తువులని కాస్త గమనించండి. వనజ రామశెట్టి గారు చెప్పినట్టుగా పెట్టకూడని వస్తువుల్ని కూడా పెట్టేస్తూ ఉన్నాం. ముందు వాటిని అవాయిడ్ చేయండి మెల్లమెల్లగా.